హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA/DR అరియర్స్ ఫైలుపై సీఎం సంతకం, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోరుతూ AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలు విడుదల, వివాదాస్పద జీవోల రద్దు మరియు క్షేత్రస్థాయి సిబ్బంది ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వారు దృష్టి సారించారు. త్వరలో జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంలో ఈ అంశాలను చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని అయితే వారు కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రికి వినతి పత్రం సమర్పణ. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా శాఖ అధ్యక్షులు శ్రీ భాస్కర్ రెడ్డి, కార్యదర్శి శ్రీ పాలే పాలెల రామాంజనేయులు నేతృత్వంలోని ప్రతినిధి బృందం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మరియు ధర్మవరం శాసనసభ్యులు అయినటువంటి శ్రీ సత్యసాయి కుమార్ యాదవ్ గారు యాదవ్ గారిని అయితే మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు దీర్ఘకాలిక సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చి ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రధాన డిమాండ్లు మరియు చర్చించిన అంశాలు ఇవే. ఏపీజీఈఏ ప్రతినిధులు ప్రతినిధులు మంత్రి ముందుంచినటువంటి ముఖ్యమైన డిమాండ్లు, చర్చించిన అంశాలు ఇవే. మొదటిది, G O M S number one forty three రద్దు. శ్రీ సత్యసాయి జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేస్తున్నటువంటి G O M S number one forty త్రీని తక్షణమే రద్దు చేయాలని కోరారు. రెండవది, రీ ఎంప్లాయ్మెంట్ రద్దు. పదవీ విరమణ చేసిన వారిని తిరిగి నియమించే అంటే రీ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని రద్దు చేయాలని గట్టిగా కోరారు. దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు, ప్రస్తుత ఉద్యోగులకు పదోన్నతులు దక్కడం లేదని వారు భావించినట్లు తెలుస్తోంది. ఫేస్ యాప్ రద్దు. క్షేత్రస్థాయి ఉద్యోగుల హాజరు కోసం ఉపయోగిస్తున్న ఫేస్ యాప్ విధానాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని అమలులో ఎదురవుతున్నటువంటి సాంకేతిక ఇబ్బందులు, ఆచరణ సాధ్యతపై అయితే వారు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నాలుగవది, ఆర్థిక బకాయిల విడుదల. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు సకాలంలో అందాల్సిన డిఏ బకాయిలు, ఎస్ఎల్ చెల్లింపులు, పిఆర్సీ సిఫార్సులు పూర్తి అమలు మరియు సంబంధిత బకాయిలు, డిఆర్ బకాయిలు పెన్షనర్లకు వీటన్నిటిని తక్షణమే విడుదల చేయాలని ఈ అంశంపై త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంలో చర్చించి ఆమోదం తెలపాలని కోరారు. ఏఎన్ఎం సమస్యలు. ఏఎన్ఎంలను వారి ప్రాథమిక వైద్య ఆరోగ్య సంబంధిత పనులకు మాత్రమే పరిమితం చేయాలని కోరారు.
ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అధికారులు వారిపై అదనపు భారం మోపుతూ అన్ని రకాల ప్రభుత్వాలు ప్రభుత్వ సర్వేలు చేయిస్తున్నారని, ఇది వారి ప్రధాన విధులకు ఆటంకం కలిగిస్తోందని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వారిని కేవలం డిపార్ట్మెంట్ పనులకు మాత్రమే ఉపయోగించాలని అయితే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరారు. కేబినెట్ సమావేశంపై ఆశలు. విశ్వసనీయ సమాచారం ప్రకారంగా సమీప భవిష్యత్తులో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుందని తెలుస్తోంది. ఈ సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కీలక అంశాలు, ముఖ్యంగా పెండింగ్ బకాయిల విడుదలపై చర్చించి సానుకూల నిర్ణయాలు తీసుకునే అవకాశాలున్నాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి. తమకు రావాల్సిన పీఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలన్నింటినీ వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వానికి విజ్ఞప్తి. ముఖ్య మంత్రివర్యులు మంత్రివర్యులను కలిసిన ఏపీ జీఈఏ జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు ఇతర ప్రతినిధులు ఈ సమస్యల తీవ్రతను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరారు. సో మంత్రి కుమార్ యాదవ్ సత్యకుమార్ యాదవ్ గారు ఈ అంశాలను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి కేబినెట్ సమావేశంలో తప్పనిసరిగా చర్చించేలాగా చూడాలని, ఉద్యోగులు, పెన్షన్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తొలగించే తొలగించేందుకు ప్రభుత్వం సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల సంఘం లేవనెత్తిన డిమాండ్లు, ముఖ్యంగా ఆర్థిక బకాయిల విడుదల, ఏఎన్ఎంల పనిభారము వంటి అత్యంత కీలకమైనవి. త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం వీటిపై సానుకూలంగా స్పందించి ఉద్యోగ పెన్షనర్లకు ఊరట కలిగిస్తుంది అనేది ఆశిద్దాం.